హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మా క్వార్టర్స్లో అయితే మేము వినాయకుని పూజ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకోండి, ఫస్ట్ మా ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని దీపం పెట్టుకొని అక్కడ పూజ చేసుకున్న తర్వాత కిందన ఇలాగా ఆకులు, మామిడి ఆకులతోని అరిటాకులతో మొత్తం ఇలా సెట్ చేశారు. ఇలా డెకరేషన్ చేసుకుంటా వినాయకుడిని ఇలా తెచ్చుకొని పూజ చేసుకున్నాం అనమాట. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. కొంచెం ఈ డెకరేషన్ చేసి అతనికి 7:30కి వెళ్ళిపోయారు అనమాట. మా ముగ్గురమే ఇలాగా పూజ చేసుకున్నాం. తర్వాత పూజ అయిన తర్వాత లాస్ట్లో వచ్చారనమాట. లాస్ట్లో వచ్చి వీడియో తీశారు. అప్పుడు మాకు పంతులు గారు వాయిస్ పూజ అదే పూజ వాయిస్ మాత్రం మాకు పెట్టారు. మేము అది ఆన్ చేసుకొని మొత్తం పూజ మొత్తం చేసుకున్నాం ఇక్కడ. ఇగో మా దీక్షిత్ ఇక్కడ హారతి, మా గౌతమ్ హారతి తీసుకొని ఇలాగ హారతి తీసుకున్నమాట. మా ఆయన సగం పూజలో రావడము, ఇదంతా పూజ అంతా ఉండడం కొంచెం ఇదిగా ఉందన్నమాట. అప్పుడు ఇక్కడైతే మాత్రం అంత మన ఆంధ్ర అంత లేదు అలికిడి. ఎందుకంటే మనకైతే మార్కెట్ ఫుల్ బిజీ బిజీగా ఉంటాయి. ఇక్కడ మాత్రం ఇంట్లో ఎవరు పూజ చేసుకోరంట. బయట మాత్రం పెద్ద పెద్ద బొమ్మలు పెట్టి చేస్తారు. ఇక్కడ మేము హారతి ఇచ్చిన తర్వాత మా ఆయన కాలుకి దండం పెట్టాను. ఇదిగోండి పూజ ఇక్కడ ఇలా చేసుకున్నాం. చాలా బాగా వచ్చింది కూడా, చాలా బాగా చేసాం ఈ సంవత్సరం. పప్పుండ్రాలు, శనగల ప్రసాదం పెట్టాం. ఇలాగా చాలా మా బొమ్మ చాలా కళగా అందంగా ఉంది కూడాను. మా పిల్లలు ఇద్దరు పూజలో కూర్చొని బుక్స్ కూడా పెట్టారు. తర్వాత సాయంత్రం 5 అయ్యాక ధూపం, మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత 5 అయ్యాక మళ్ళీ హారతి ఇచ్చాము. హారతి ధూపం మొత్తం వేసి అప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత కొంచెం పీటను ఇలా కదిపామన్నమాట. కదిపేసి మొత్తం మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మేము సముద్రంకి వెళ్ళాము. సముద్రంకి వెళ్ళి అక్కడ మొత్తం నిమజ్జనం చేసామన్నమాట. తర్వాత పూజ ఇలా చేసుకొని మాకైతే బొమ్మనైతే కలపాలనేసి ఇష్టం లేదు. అగోండి మా దీక్షిత్ పట్టుకొని పల్లెంలో అందాక గేట్ వరకు పట్టుకున్నాడు అనమాట. అక్కడి నుంచి బైక్ మీద వెళ్ళి సముద్రం దగ్గర కొంచెం అన్ని పెట్టుకున్నాం. తర్వాత సాయంత్రం ఇక్కడ మాత్రం మా యూనిట్లో బొమ్మ తెచ్చారు. యూనిట్కు బొమ్మ పెడతారనమాట మా యూనిట్ వాళ్ళు వీళ్ళందరూ. మేము కూడా వెళ్ళేసి పైకి వచ్చేసాము. మొత్తం క్వార్టర్స్లో మొత్తం ఊరేగించి దేవుడి పాటలతో భజనలతో బాగా ఇచ్చేసారనమాట. ఊరేగించిన తర్వాత ఈ గాడి మీద మొత్తం బొమ్మకు తీసుకుని వెళ్ళి సాయంత్రం మళ్ళీ మనకి మార్నింగే మనకి బొమ్మ తెచ్చి ఊరేగిస్తారు. ఇక్కడ అలా కాదనమాట. ఈవినింగ్ బొమ్మ తెచ్చి ఊరేగించేసి మొత్తం ఇక్కడ చేస్తారనమాట. తర్వాత 3 డేస్ అయినా 5 డేస్ అయినా 7 డేస్ అయినా ఉంచి తర్వాత అప్పుడు మళ్ళీ మనలాగా ఇక్కడ ఆంధ్రలాగా డ్యాన్స్లు అవి ఏమి ఉండవు. దేవుడివి భజనలు చేస్తారు అంతే.